హాయ్ ఫ్రెండ్స్, ఇది ఒక అద్భుతమైన business ఐడియా. మన భారతదేశంలో చాలా ఎక్కువే ఉందన్నమాట, కోట్లలో ఉంది ఈ business. కాకపోతే చాలామందికి తెలియకపోవడం వల్ల ఇటువంటి business లో దిగడం లేదు. పెద్ద పెద్ద పరిశ్రమలు ఉన్నాయి, పది ఇరవై కోట్లు పెట్టి పరిశ్రమ నడిపే వాళ్ళు కూడా ఉన్నారన్నమాట. అంత పెద్ద business ఇది, మనం కూడా చేయొచ్చు. పెద్ద ఇన్వెస్ట్మెంట్ మనకైతే అవ్వదు. పెద్ద పరిశ్రమ పెట్టాలంటేనే ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ అవుతుంది. చిన్నగా అంటే మీరు చిన్నదిగా స్టార్ట్ చేయాలంటే ఒక రెండు మూడు లక్షల్లోనే స్టార్ట్ చేసేయచ్చు, మంచి ఇన్కమ్ కూడా ఉంటుంది. ఏంటంటే ఇక్కడ ఏం తయారవుతుంది అంటే మీకు టొమాటో సాస్ తయారు చేస్తున్నారు వీళ్ళు. మీరు డిమార్ట్లో ఒక లీటర్ ప్యాకెట్ తీసుకున్నారు అనుకోండి, అంటే మీకు నైన్ హండ్రెడ్ ఎంఎల్ఏ ఉంటుంది. అదే మీకు నూట పది రూపాయలు నూట ఇరవై రూపాయలు ఉంది. నైన్ హండ్రెడ్ ఎంఎల్ఏ మీకు థౌజండ్ ఎంఎల్ కూడా కాదు అది, దానిపైన మెన్షన్ అయి ఉంటుంది చూడండి. ఎంత కాస్ట్ మనకి ఎంత దొరుకుతుంది టమాటా. ఒక కిలో రేట్ పడిపోయినప్పుడు కొంటే పది రూపాయలకే దొరుకుతుంది అనమాట, ఐదు రూపాయలకు కూడా దొరుకుతుంది ఏది రేట్ లేనప్పుడు. ప్రజెంట్ అయినా ఎంత పదిహేను పదిహేను రూపాయలకి అమ్ముతున్నారు టమాటా ఇప్పుడైనా సరే ఈ వీడియో చేసే టయానికి. కొన్ని సందర్భాల్లో ఎనభై రూపాయలు వంద రూపాయలు కూడా వెళ్తాయి కిలో. అటువంటి టైంలో మనం కొనమంట. అంటే మనం ఎప్పుడు తయారు చేస్తాం, మనకి టమాటా రేటు అందుబాటు రేట్లో అంటే మనకి తక్కువ ధరలో దొరికినప్పుడు ఇది తయారు చేసుకుంటాం. అది ఖచ్చితంగా సంవత్సరం ఆరు నెలలు కానీ సంవత్సరం కానీ దీనికి మీకు పాడవకుండా ఉంటుందన్నమాట. ఏది ఈ టమాటా సాస్ దానిపైన వేస్తుంటారు చూడండి ఇది మీకు. కనుక చక్కగా మీరు ఒక చిన్న మిషన్తో మీరు మొదలు పెట్టచ్చు లోకల్గా. కాకపోతే ఇది కమర్షియల్గా ఈ హోటల్ అండ్ రెస్టారెంట్స్లో వాడే వాళ్ళకైతే ఇది అంత పెద్ద కాస్ట్ ఉండదన్నమాట. అంటే డిమార్ట్లో నూట పది కదా, అది వాడరు వాళ్ళు. వాళ్ళకి యాక్చువల్లీ ఒక ఐదు లీటర్ల క్యాన్ వచ్చేస్తుంది. మన ఛానల్లో ఆల్రెడీ వీడియో కూడా చేస్తున్నాను, మన ఛానల్లో ఉంది కూడా చూడండి, ఐదు లీటర్ క్యాన్లలో టమాటా సాస్. సో అవి వీళ్ళు ఎక్కువ హోటల్ అండ్ రెస్టారెంట్స్లో తీసుకుని వెళ్తారు. ఈ నూడిల్స్ బండ్లు ఉంటాయి కదా, అటువంటి వాళ్ళు వీళ్ళంతా ఐదు లీటర్లు తీసుకుని వెళ్ళి పెట్టుకుంటారనమాట. ఏది ఇవన్నీ కూడా వాళ్ళు చిన్న చిన్న బాటిల్లో పోసి అక్కడ పెట్టి ఉంటారు కస్టమర్కి. కనుక వాళ్ళకైతే తక్కువ రేటే పడుతుంది. మనం ఎంతకైనా ఇవ్వచ్చు. మన కాస్ట్ ఎంత పడుతుంది, ఇప్పుడు ఆరు రూపాయలు ఏడు రూపాయలు టమాటా కొన్నామంటే ఇవన్నీ తయారీ అయ్యి మొత్తం ఖర్చు చూసుకుంటే మీకు ట్రాన్స్పోర్ట్ ఖర్చులు, రిటైలర్ మార్జిన్, హోల్సేల్ మార్జిన్ మొత్తం చూసుకుంటే ఒక కిలో ఇరవై రూపాయలు పడుద్ది, అంతకు మించి పడదు. ఏది వాళ్ళందరికీ మార్జిన్ పెట్టినా కూడా ఎంఆర్పి మనం చాలా ఎక్కువ వేస్తాం. దానిపైన ఎంఆర్పి ఇప్పుడు ఐదు లీటర్ల క్యాన్ అనుకోండి, ఐదు లీటర్ల క్యాన్ మీద ఎంఆర్పి మనము ఒక నాలుగు వందలు ఐదు వందలు అలా వేసి ఉంటాం. కానీ ఆ ఎంఆర్పి ధరకైతే మనం ఇవ్వం, చాలా ఎక్కువ ప్రాఫిట్ మార్జిన్ అయితే వాళ్ళకి ఇస్తాం. మనం కిలోకి ఒక ఐదు రూపాయలు పది రూపాయలు పెట్టుకుంటే చాలు మనకి, అంతకు మించి అవసరం లేదు. పెద్ద మొత్తంలో ప్రొడక్షన్ ఉన్నప్పుడు ఒక రోజుకి ఒక వెయ్యి కిలోలు అందరికీ సప్లై ఇస్తున్నామంటే ఐదు రూపాయలు వేసుకున్న ఐదు వేలు, నెలకి లక్షన్నర రూపాయి. నేను already retailer margin, wholesaler margin అన్నీ తీసేసే చెప్తున్నాను. కనుక మీకు టమాటా సాస్ తయారు చేయడానికి ఈ మొత్తం కూడా మీరు ఇండియా మార్ట్లో ఒకసారి మీరు టైప్ టైప్ చేసి సెర్చ్ చేశారంటే దీనికి కావాల్సిన చిన్న చిన్న మిషన్స్ అన్ని బడ్జెట్ రేట్లోనే దొరుకుతున్నాయి అన్నమాట. సో డైరెక్ట్గా వెళ్ళండి, మిషన్ డెమో చూడండి చక్కగా.
నెక్స్ట్ మీకు వచ్చే ఒక డౌట్ ఏంటంటే ప్రిజర్వేటివ్స్ ఏం కలపాలి అని. అది ఆ మిషన్ కొనేటప్పుడు వాళ్ళే చెప్తారు ఎంత కొలతలో కలపాలనేది కూడా. సో ఎటువంటి ఇబ్బంది లేదు మీకు.